L I C new Jeevan Shanti Yojana వృద్ధాప్యానికి ఆర్థిక భద్రతను అందించే పథకం. ముప్ప ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది వేల వయసులో కొనుగోలు చేయవచ్చు. పదకొండు లక్షలు డిపాజిట్ చేస్తే సంవత్సరానికి ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై పెన్షన్ పొందవచ్చు. ప్రతి ఒక్కరూ తమ సంపాదన నుండి కొంత మొత్తాన్ని సురక్షితమైన ప్రదేశాలలో పెట్టుబడిగా పెట్టాలనుకుంటారు. పెట్టుబడిపై మంచి రాబడి వచ్చే చోట డబ్బు పెట్టాలనుకుంటారు. నేడు అనేక పెట్టుబడి ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. ఈరోజు మనం దేశంలోనే అతిపెద్ద బీమా సంస్థ అయిన ఎల్ఐసి ఒక పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ పథకం మీ వృద్ధాప్యాన్ని సంతోషంగా మారుస్తుంది. ఎల్ఐసి పదవీ విరమణ పథకాలు చాలా ప్రమాద ప్రజాదరణ పొందాయి. ఈ పథకాలు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను అందిస్తాయి. ఈ పథకం పేరు ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి యోజన. దీని గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్లాన్లో మీకు రెండు ఎంపికలు లభిస్తాయి. ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి పథకం పెట్టుబడి ద్వారా పదవి విరమణ తర్వాత సాధారణ పెన్షన్ హామీ ఇస్తుంది. ఒక్కసారి పెట్టుబడి పెట్టినట్లయితే పదవీ విరమణ తర్వాత జీవితాంతం పెన్షన్ పొందే అందిస్తారు. ఈ పాలసీ తీసుకోవడానికి వయోపరిమితి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల. ఈ ప్లాన్లో ఎటువంటి రిస్క్ కవర్ లేదు, కానీ ఇది అందించే ప్రయోజనాలు బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ ప్లాన్లో మీకు కంపెనీ నుండి రెండు ఎంపికలు లభిస్తాయి. మొదటిది ఒంటరి జీవితానికి వాయిదా వేసిన యాన్యునిటీ, రెండవది ఉమ్మడి జీవితానికి భారీ యాన్యునిటీ. మీరు రెండు పథకాలలో దేనినైనా పెట్టుబడి పెట్టవచ్చు. ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాను అనేది ఒక యాన్యునిటీ ప్లాను. దానిని కొనుగోలు చేసిన తర్వాత మీరు దానిలో మీ పెన్షన్ పరిమితిని సెట్ చేసుకోవచ్చు. దీనిలో నిర్ణయించబడిన పెన్షన్ పదవి విరమణ తర్వాత జీవితాంతం చెల్లించబడుతుంది. దీనిపై మంచి వడ్డీ కూడా వస్తుంది. మీరు యాభై ఐదు సంవత్సరాల వయసులో ఈ ప్లాన్ను కొనుగోలు చేస్తే ఆ సమయంలో పదకొండు లక్షలు డిపాజిట్ చేసి ఐదేళ్ల పాటు దానిని కలిగి ఉండాలి. అప్పుడు మీరు ఏకమొత్తం మొత్తంపై సంవత్సరానికి ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై కంటే ఎక్కువ పెన్షన్ పొందవచ్చు. ఆరు నెలల వ్యవధిలో వచ్చే పెన్షన్ మొత్తం నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలు. నెలవారీ పెన్షన్ ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది అవుతుంది. ఇటీవల కాలంలో న్యూ జీవన్ శాంతి పథకం కోసం యాన్యుటీ రేట్లు పెంచబడ్డాయి. ఈ పథకంలో ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం నుండి ఎప్పుడైనా నిష్క్రమించవచ్చు. కనీసం ఒకటి పాయింట్ ఐదు లక్షలు పెట్టుబడి చేయవచ్చు. దీనికి ఎటువంటి గరిష్ట పరిమితి లేదు. పాలసీదారుడు మరణిస్తే అతని ఖాతాలో జమ చేసిన మొత్తం నామినీకి చెల్లించబడుతుంది. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే మీ దగ్గరలోని ఎల్ఐసి బ్రాంచెస్ సందర్శించండి, లేదంటే ఎల్ఐసి ఏజెంట్ను సంప్రదించి మరిన్ని వివరాలు పొందవచ్చు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.